జనగామ జిల్లాలో రౌడీ షీటర్లకు కౌన్సిలింగ్ నిర్వహించారు. డీసీపీ రాజమహేందర్ గౌడ్ నాయక్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. రౌడీ షీటర్లపై పోలీసుల నిఘా ఉంటుందని, ఎలాంటి నేరాలకు పాల్పడకుండా భవిష్యత్తులో సత్ప్రవర్తనతో ఉండాలని డీసీపీ సూచించారు. ఎక్కడైనా ఎవరైనా ప్రజాశాంతికి భంగం కలిగిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. కార్యక్రమంలో ఏసీపీ పార్థసారథి, సీఐ రఘుపతి రెడ్డి, ఎస్ఐలు రాజేష్, నాగేష్, సతీష్ తదితరులు పాల్గొన్నారు.
ఆ కేసు తర్వాత నా మీద.
పేరు ఉన్న వాళ్ళందరూ కూడా ఎటువంటి ల్యాండ్ డిస్ప్యూట్లో కానీ ఎటువంటి అఫెన్స్లో ఇన్వాల్వ్ కావద్దని ఆ పోలీసు వారి హెచ్చరిక. ఒకవేళ మీరు ఇన్వాల్వ్ అయినట్టు కంపల్సరీ మీ మీద పీడీ యాక్ట్ అమలు చేస్తాం. ఆ పర్యవసానాలు మీకు చాలా ఇబ్బందిగా ఉంటాయి. కాబట్టి మీరు మా సలహాను పాటించి ఎట్టి పరిస్థితుల్లో మీరు అందరూ కూడా ఏ కేసులో ఇన్వాల్వ్ కావద్దు, ఏ ల్యాండ్ డిస్ప్యూట్లో ఇన్వాల్వ్ కావద్దు. ఎటువంటి కూడా మేము చేయలేదు సార్, మాకు ఎవరో చేసిన పేరు ఇప్పుడు కాకుండా మీరు మీ ఇన్వాల్వ్మెంట్ లేకున్నా అదేవిధంగా మీ యొక్క ఇన్వెస్టిగేషన్ కూడా ఉండకూడదు, వేరే కేసులు వేరే వాళ్ళతో కూడా చేయించొద్దు. అందరూ కూడా చూస్తే మంచి కుటుంబంలో ఉన్నట్టుగా అనిపిస్తుంది. అందరూ కూడా మంచి వృత్తి చేసుకుంటున్నారు. చేసిన తప్పుని మీరు